నమస్కారం అండి, beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు కూడా సరదాగా ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం వీడియో చివరిలో చెప్తాను. సరే, పిల్లలు ఉండని స్కూల్ ఏంటి? బాగా ఆలోచించి మెదడుకు పదును పెట్టండి. దీనికి ఆన్సర్ వీడియో చివరిలో చెప్తాను. ఈరోజు మనం bhakti margam అంశంలో మీరు పుట్టిన నెలను బట్టి మీ గురించి ఒక మూడు విషయాలు చెప్తాను. కరెక్టో కాదో మీరు కూడా చెక్ చేసుకోండి. సాధారణంగా ఓ మనిషి ఎలాంటి వాడో తెలుసుకోవాలనుకుంటే వారితో ముందు పరిచయం ఏర్పడాలి అంటారు కొందరు. అలా కాకుండా వారి గుణాల గురించి తెలుసుకోవాలనుకుంటే వారు ఏ నెలలో పుట్టారో తెలిస్తే చాలు అంటున్నారు ఇంకొందరు. ఓ వ్యక్తి ఏ నెలలో పుట్టాడో తెలుసుకుంటే వారికి ఉన్న మూడు గుణాలు తెలుసుకోవచ్చు. అవేంటో ఇప్పుడు చూడండి. మొదటగా జనవరి నెలలో మీరు పుట్టినట్టయితే ఆకర్షణీయంగా ఉంటారు ఒకటి. రెండోది ఫ్రెండ్లీగా ఉంటారు. మూడోది కాస్త సిగ్గెక్కువ. ఇక ఫిబ్రవరి మంచి మనసు కలిగిన వారు, మంచి స్నేహితులు, బద్ధకం ఎక్కువ. మార్చి నెలలో మీరు పుట్టినట్టయితే తెలివైన వారు, చాకచక్యంగా వ్యవహరిస్తారు, కష్టపడతారు. ఏప్రిల్ నెలలో మీరు పుట్టినట్టయితే క్రియేటివిటీ ఎక్కువ, రిస్క్ తీసుకుంటారు, సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువ. మే నెలలో మీరు పుట్టినట్టయితే వీళ్ళని ఎవరైనా ఇష్టపడతారు, ఫ్లర్టింగ్లో నెంబర్ వన్, నిజాయితీగా ఉంటారు. జూన్ నెలలో మీరు పుట్టినట్టయితే డీసెంట్గా ఉంటారు, ఎక్కువగా మాట్లాడతారు, ఆరోగ్యంగా ఉంటారు. జూలై నెలలో మీరు పుట్టినట్టయితే ప్రేమలో నిజాయితీగా ఉంటారు, మిత్రులను జాగ్రత్తగా చూసుకుంటారు, క్రేజీగా ఆలోచిస్తారు, అలానే ఉంటారు. ఆగస్ట్ నెలలో మీరు పుట్టినట్టయితే టాలెంట్ అమోఘం, ఆనందంగా ఉంటారు, ఆటల్లో చురుగ్గా పాల్గొంటారు. సెప్టెంబర్ నెలలో మీరు పుట్టినట్టయితే ఫ్లర్టింగ్ చేస్తారు, అబద్ధాలు చెప్తారు, చదువుల్లో ఫస్ట్. అక్టోబర్ నెలలో మీరు పుట్టినట్టయితే షాపింగ్ అంటే మహా ఇష్టం, ఫుల్ ఎనర్జీతో ఉంటారు, చాలా కూల్గా ఉంటారు. నవంబర్ నెలలో మీరు పుట్టినట్టయితే పార్టీలంటే మహా ఇష్టం, జాలీగా ఉంటారు, బలంగా ఉంటారు. డిసెంబర్ నెలలో మీరు పుట్టినట్టయితే ఓ సొంత కలల ప్రపంచం ఉంటుంది, కాన్ఫిడెంట్గా ఉంటారు, రూల్స్ని బ్రేక్ చేస్తారు. మరి ఇందులో మీది ఏ నెలలో చెక్ చేసుకోండి. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సరే, ఇప్పుడు వీడియో మొదట్లో అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పాలి కదా. పిల్లలు ఉండని స్కూల్ ఏంటి అని అడిగాను కదా, అదే అండి డ్రైవింగ్ స్కూల్. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని Latest Videos మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.